కాల్షియం రిచ్గా ఉన్న పాలకూరతో పప్పు చేసుకుందామా? ఎప్పుడు చేసినా ఇదే రుచితో రావాలి అంటే ఇలా ట్రై చేయండి. పాలకూరలో వైటమిన్స్, ఐరన్, కాల్షియం ఇలా మంచి పోషకాలే ఉంటాయి. దీన్ని వారానికి ఖచ్చితంగా 3 సార్లు తీసుకుంటూ ఉంటే గుండె జబ్బులైతేనేమి, క్యాన్సర్కి చెక్ పెట్టచ్చు, మన డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. చాలామంది పాలకూరతో టమోటా వేసి వండకూడదు అని చెప్తారు, బట్ అది నిజం కాదు. వంట చేస్తూ దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు కుక్కర్లో మనకు కావాల్సినంత కందిపప్పును తీసుకోండి. కల్తీ లేని పదార్థమే దొరకని ఈ రోజుల్లో కెమికల్ వేసిన కందిపప్పు దొరుకుతుంది. సో బాగా దీన్ని కడగండి. 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మనకు కావాల్సినంత వాటర్ వేసుకుని సఫిషియెంట్గా, అంటే పప్పు బాగా మెత్తగా ఉడకాలి కదా. నెక్స్ట్ ఇప్పుడు మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఈ పప్పుకి మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు 2-3 టమోటాలని కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని దాంట్లో ముప్పావు వంతు వాటిని తరిగి పప్పులో వేసుకోండి. పావు భాగం పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు. పాలకూరలో చాలా ఇసుక ఉంటుంది, సో మనం బాగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న పాలకూరను కట్ చేసుకుని ఈ కుక్కర్లో వేసేసేయండి. నేను చింతపండు వాడట్లేదు, దాని గురించి కూడా వీడియోలో డిస్కస్ చేద్దాం. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టి విజిల్ పెట్టి మనం ఒక 5-6 విజిల్స్ వరకు తెప్పించుకోండి. మీరు చేతులు బాగా బలంగా ఉంటే 3 విజిల్స్ సరిపోతాయి. నా వల్ల కాదు, నాకు కొంత ప్రాబ్లం ఉంది, సో దానివల్ల ఒక 5-6 విజిల్స్ పెట్టుకుంటాను. సో పప్పు ఉడికిపోయింది. ఎక్స్ట్రా ఉన్న వాటర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇప్పుడు మనకు పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. కల్లుప్పు వేసి పప్పుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లో ఎక్కువ భాగం ఉడికిపోయింది కాబట్టి నాకు ఇదే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం నెయ్యే వాడతాను. స్టవ్ మీద బండి పెట్టి నెయ్యి వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మనం ముందుగా దంచి పెట్టుకున్న పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు. దీని తర్వాత మనం ఒక పావు భాగం ఉల్లిపాయను పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని సన్నగా చాప్ చేసుకుని పచ్చికరివేపాకు కూడా వేసి ఈ పోపుని బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసి ఒక 1 మినిట్ వరకు జస్ట్ వేయించుకొని ఈ పప్పులోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేసేయండి. నెక్స్ట్ చింతపండు గురించి చెప్పాను కదా, నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, సో చింతపండు స్కిప్ చేయమన్నారు, అందుకని నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. ఒక పొంగు వచ్చిన తర్వాత నిమ్మరసం పిండుకొని నెక్స్ట్ దించేసుకోండి. ఇప్పుడు పాలకూర పప్పు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పాలకూర గురించి డిస్కస్ చేద్దామా? పాలకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. టమోటాల్లో ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి. అవి నాటు టమోటాల్లో మాత్రమే ఎక్కువగా ఉంటాయి. హైబ్రిడ్ టమోటాల్లో గుజ్జు ఎక్కువగా ఉండదు కాబట్టి సో ఆక్సలేట్స్ అనేటివి చాలా వరకు తక్కువే ఉంటాయి. కాల్షియం అండ్ ఆక్సలేట్స్ కలిసినప్పుడు మాత్రమే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి. కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా ఇలాంటివి స్కిప్ చేయాలి. బట్ వాటర్ ఎక్కువగా తీసుకుంటే ఈ కిడ్నీలో స్టోన్స్ అనేటివి ఫామ్ అస్సలు కానే కావు. ఇది రీజన్. సో పాలకూరలో టమాటాలు శుభ్రంగా వేసుకొని తినచ్చు. నార్మల్ వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లము రాదు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Bye bye.